హాయ్ అండి, సహజ సిద్ధమైన పుట్టగొడుగుల కూర. మీరు మొదటిసారిగా మా వీడియోస్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
మష్రూమ్
మష్రూమ్ కర్రీకి కావలసిన పదార్థాలు: న్యాచురల్ మష్రూమ్స్, పెద్ద ఉల్లి, పసుపు, ఉప్పు, గరం మసాలా, కారం, చిన్న ఉల్లి, అల్లం. మొదటగా మష్రూమ్స్ను శుభ్రం చేసుకోవడానికి నీళ్లల్లో నానబెట్టుకున్నాను. పెద్ద ఉల్లిపాయలను ముక్కలుగా కోసి మరియు చిన్న అల్లం ముక్క, 4 పాయలు చిన్న ఉల్లిని కలిపి మిక్సీ వేసుకున్నాను. బాగా మెత్తగా కాకుండా చూసుకోవాలి. తర్వాత నానబెట్టిన మష్రూమ్స్ను కడిగి ముక్కలు చేసుకుందాం. ఒక కూర గిన్నె పొయ్యి మీద పెట్టి తగినంత నూనెను వేసి మనం మిక్సీ వేసిన మిశ్రమాన్ని వేసి వేయించుకోవాలి. పచ్చి వాసన పోయే వరకు వేగాలండి.
అడుగంటకుండా గెరటతో కలబెట్టుకుంటూ ఉండాలి. ఒకసారి మష్రూమ్స్ని కడిగి కూరగిన్నెలో వేసుకొని కలుపుకోవాలి. అసలు మష్రూమ్స్ వల్ల మనకు ఉపయోగాలు ఏంటి అంటే, ఆరోగ్యకరమైన ఆహారం కోరుకునే వారికి ఇది అద్భుతమైన ఎంపిక. అంతేకాకుండా పుట్టగొడుగుల్లో ఖనిజాలు, విటమిన్లు పుష్కలంగా ఉంటాయండి. మరియు రోగనిరోధక శక్తి అధికంగా ఉంటుంది.
సరిపడినంత ఉప్పు, పసుపు, కారం వేసుకుందాం.
ఆ తర్వాత కొంచెం గరం మసాలా వేసి అప్పుడప్పుడు అడుగంటకుండా కలబెట్టుకుంటూ ఉండాలి. మనలోని కొవ్వును తగ్గించి పోషక విలువలను పెంచుతుంది. క్యాన్సర్ రాకుండా నివారిస్తుందటండి. B3, B5, B7 వంటి వివిధ విటమిన్లను పుష్కలంగా ఉంటాయి. శక్తిని, జీవక్రియను, నరాల పనితీరును, చర్మ ఆరోగ్యాలలో కీలక పాత్ర వహిస్తుందటండి ఈ మష్రూమ్స్. మనకి ఇన్ని ఉపయోగాలు ఉన్నాయి ఈ మష్రూమ్స్ వల్ల.
చివరిగా కొత్తిమీర ఆకును గార్నిష్ చేసుకుందాం. మంచి వాసన వస్తుందండి, కూర ఉడికిపోయింది. వాసనను బట్టే కూర ఉడికిపోయిందని చెప్పేసేయచ్చు. మరి సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.